1500.
1500 రసం కాదు, డేగ, కాకిడేగ అంటారు కదా, కాకిడేగ కాదు, మామూలు డేగ. డేగ ఇది కాక అయిపోయిందా? ఇదే అయిపోయిందా? ఇదెంతన్నా? ఎలా చెప్తున్నారు అక్క? 350. ఎన్ని కేజీలు ఉంటాయి? 130 కాయలు. అడ్డపిక్కలు అంటే ఇవి అడ్డపిక్కలు. ఒక 3 లేపేసాం, వాళ్ళకి తెలిసే లేపేసాం. క్రౌడ్ అయితే అప్పుడిప్పుడే స్టార్ట్ అయింది. ఎక్కువ చింతపండు బుట్టలు ఇవే కనబడుతున్నాయి ఎటు చూసినా కానీ. హలో అండి, అందరికీ చిన్న ఒక నోటీస్ అయితే చెప్పాలనుకుంటున్నాను. మన ఛానల్లో ఒక 100%లో, అంటే మన ఛానల్లో చూసే 100%లో కేవలం 4.9% మంది మాత్రమే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తున్నారనమాట. 95% మంది వరకు సబ్స్క్రైబ్ చేసుకోకుండానే మీరు ఛానల్ చూస్తున్నారు. ప్లీజ్ వీలైతే అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. హలో సబ్స్క్రైబర్స్, అంతా ఎలా ఉన్నారు? మీరంతా బాగున్నారని అయితే అనుకుంటున్నాను. ఈ వీడియో బ్లాగ్లో నేను మీకు lambasingi కి దగ్గరగా ఉన్న ఒక మారుమూల సంతనైతే ఈ వీడియో బ్లాగ్లో చూపించబోతున్నాను. చుట్టూరు కొండలు మధ్యలో జరిగే ఈ సంత అయితే కనుక చూడడానికి చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే అమాయకమైన గిరిజన ప్రజలతో పాటు ఈ వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం అయితే మర్చిపోద్దు. అదేవిధంగా మొదటిసారి మన ఛానల్లో వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతకుముందు మన ఛానల్లో చాలా గిరిజన సంతలు అయితే చూపించాను కదా, ఆ కోవకి చెందిందే ఈ గిరిజన సంత కూడా. వీడియో చివరి వరకు చూడండి, వీడియో అయితే కనుక చాలా బాగుంటుంది. అలాగే గిరిజన ఉత్పత్తుల గురించి, వాటి రేట్ల గురించి ప్రతిదీ కూడా వివరంగా చెప్తాను. అలాగే మీలాంటి వాళ్ళు ఎవరైనా ఇక్కడికి వచ్చి ఎలా కొనుక్కోవాలి, ఎలా రావాలి, అన్ని వివరాలు వీడియో చివరి వరకు చూడండి, ఖచ్చితంగా ఇస్తాను. ఎంత భయ్యా ఇవి?
ఏంటన్నా
ఇవి
90 రూపాయలు రేటుకి అమ్ముతున్నాము.
ఒకటి 90 రూపాయలా? ఒక్కొక్కటి 90. ఎంత చెప్తున్నావు అక్క కాఫీలు? కాఫీలు ఎంత చెప్తున్నావు? 1500. ఎన్ని కేజీలు? 6 కేజీలు.
మళ్ళీ ఇక్కడ వచ్చిన మొయ్యలేదు.
మొయ్యొద్దు ఎలాగా చెప్పు అమ్మా. ఊరు అడుగుతున్నామురా నూట మరి ఇయ్యాలి ఈ పిట్టలు దించుదే ఎలాగా దించు.
800. కాదు, ఇంక చెప్పుకున్నా ఆర్డర్ ఇంతేనా ఇక్కడ? 800.
కాదు.
900 కిట్టా, 900 1000 రూపాయలు కిట్టా.
గిరిజన తండాల్లోనూ, కొండ గుడెల్లోనూ, అలాగే పెద్ద పెద్ద కొండల మధ్యలోనూ దొరికేటటువంటి చింతపండు కానీ, అలాగే కొండ ఉత్పత్తులన్నీ కూడా ఇలాంటి సంతల్లోకి గిరిజనులంతా తీసుకొచ్చి ఇక్కడికి వచ్చేటటువంటి వర్తకులకు అమ్ముతూ ఉంటారు. కానీ మోసం అయితే కనుక చాలా దారుణంగా జరుగుతుంది. బయట మనం ఒక కేజీ కొనాలంటే 150-200 రూపాయలు పెట్టేది, ఇక్కడైతే కనుక మీరు నమ్మరు, 20 నుంచి 40 రూపాయలకి వచ్చేస్తుంది. అలాగే ఆర్గానిక్ వీళ్ళైతే కనుక ఎంత దారుణంగా మోసం చేస్తున్నారో చూడొచ్చు. 25 కేజీలు వెయిట్ ఉన్నదండి, 25 కేజీలు వెయిట్ ఉన్నది 800 కొనుక్కెళ్ళాడు. అసలు సౌండ్ ఆఫ్ అనమాట. ఎంత క్వాలిటీ ఉంటుందంటే ఫుల్లీ ఆర్గానిక్. అలాగే ఇక్కడ మీరు చూసే మిర్చి అయితే ఎండుమిర్చి, వాళ్ళు చక్కగా ఎండబెట్టి తీసుకొస్తే వీళ్ళు 500 అంటారు, వాళ్ళు యాక్చువల్గా 100 రూపీస్, 120 రూపీస్, 200 రూపీస్ అండి. అంతకు మించి ఇక్కడ లీస్ట్ ఎవరు పెట్టరు. కానీ ఇక్కడ బయట వ్యక్తులు అంటే మీలాగా ఇప్పుడు ఎవరైతే సబ్స్క్రైబర్స్ ఈ వీడియో చూస్తున్నారో ఇక్కడ డైరెక్ట్గా మేము ఎలా కొనుక్కోవాలి అంటే కూడా నేను మీకు చెప్తాను. ఏ ఏ రోజుల్లో మీరు lambasingi కానీ lambasingi పరిసర ప్రాంతాల్లోకి వస్తే ఆ ఏరియాలో అక్కడ ఎప్పుడు సంత జరుగుతుంది అనే ప్రతి వివరణ నేను మీకు చెప్తాను అనమాట. ప్రతి గురువారం అయితే కనుక lambasingi లో సంత జరుగుతుంది. అదేవిధంగా ప్రతి శుక్రవారం అయితే కనుక డౌనూర్ అని చెప్పి lambasingi కి ఒక 5 కిలోమీటర్ల దూరంలో ఉండే ఒక గిరిజన తండా దగ్గర సంత జరుగుతుంది. శుక్రవారం అయిపోయింది కదా, శనివారం శుక్రవారంలో మళ్ళీ పెదవలస అని చెప్పి ఒక ఏరియాలో సంత జరుగుతుంది. అలాగే లోతుగడ జంక్షన్ అని ఒకటి, పాడేరు, అరకు, ఇలా చుట్టుపక్కల చాలా ప్రదేశాలు అయితే ఉన్నాయి. మీరు ఆ ఏరియాకి వెళ్ళేటప్పుడు ఒకసారి చూసుకోండి, మార్నింగ్ ఏరియాలో సంత ఎక్కడ జరుగుతుందని తెలుసుకోండి. ఖచ్చితంగా మీకు బెస్ట్ క్వాలిటీ ఉత్పత్తులు అయితే జరుగుతాయి అన్నమాట. ఎందుకంటే చాలా తక్కువ ప్రైస్కి మీరు బయటతో కంపేర్ చేసుకుంటే అసలు ఇలాంటి ఇంత క్వాలిటీ ఉన్న పసుపు కానీ, అల్లం కానీ, ఈవెన్ చింతపండు అయితే చాలా చీప్ ప్రైస్ అండి. నేను వెళ్ళిన ఈ సీజన్లో ఈసారి నేను వెళ్ళినప్పుడు, ఇప్పుడు నేను lambasingi వెళ్ళడం 15 నుంచి ఒక 20 సార్లు అయితే వెళ్ళుంటాను. ఎంత చీప్ ప్రైస్ అంటే ఎవ్వరు కొనట్లేదు లిటరల్లీ. వాళ్ళు అంత కష్టపడి కొండల్లో నుంచి, కోనల్లో నుంచి అంత కష్టపడి వాళ్ళంత దూరం నుంచి నడుచుకుంటూ వచ్చి ఇక్కడ పెడితే కొనడానికి ఒక్కడంటే ఒక్కడు కూడా రావట్లేదు. పాపం అలా చూస్తున్నారు అనమాట. కానీ ఇక్కడున్న సపోటాలు అయితే చాలా అంటే చాలా బాగున్నాయి అనమాట. అంటే వాళ్ళని ఒకసారి ప్రైస్ అడిగాను, ఆల్మోస్ట్ అవి 30 నుంచి 40 కాయలు ఎన్నో ఉన్నాయి. ప్రైస్ కూడా చాలా మంచి ప్రైస్ అయితే చెప్పారు.
అది నేను మీకు వీడియోలో కూడా చూపించే ప్రయత్నం చేస్తాను. ఇప్పుడు ఇంకా పైనాపిల్స్ స్టార్టింగ్ స్టేజ్ అనమాట ఇప్పుడు ఇది. సో పైనాపిల్స్ అయితే వర్షాకాలం స్టార్టింగ్ నుంచి ఇక్కడ పైనాపిల్స్ చాలా అంటే చాలా ఫేమస్. ఎందుకంటే గుట్టలు గుట్టలుగా వస్తుంది అనమాట. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇది పెండలం జాతికి చెందిన భూమిలో ఉండేటటువంటి ఒక రకమైన దుంప జాతికి చెందిన దుంపలు అనమాట ఇవంతా కూడా. ఈ సంతలో ఈ రోజు అయితే చాలా తక్కువ మంది వస్తువులు తేవడం వల్ల చూస్తున్నారు. ఇప్పుడే ఆటో వచ్చింది. ఆటో మీద మొత్తం చుట్టూతా వర్తకులు అయితే పడిపోయారు. కానీ ఇక్కడ ఒక ట్రిక్ ఉంటుందండి. ఈ సంతలో ఉన్న ట్రిక్ ఏంటంటే, మీరు వెళ్ళి మీకు ఏదైనా నచ్చిందనుకోండి, దాన్ని పట్టుకుని మీరు బయటికి తీసుకొచ్చేస్తే ఇంకొకటి ఎవడో దాని మీద చెయ్యడానికి ఉండదు. యాక్చువల్గా ఇక్కడ ఇది రూల్ అంట. అంటే మీరు కొనండి కొనకపోండి, ఫస్ట్ మీరు ఒక వస్తువు మీద కానీ ఒక గంప మీద కానీ ఒక బుట్ట మీద కానీ చెయ్యి వేస్తే ఫస్ట్ అది మీరు కొన్న తర్వాత వేరే వాడు బేరం ఆడాలి. అంటే మీకు బేరం మీరు అడిగారు, సపోజ్ ఒక ఆడ ఒక 500 చెప్పాడు, మీరు 300 చెప్పాడు, వాడు ఇవ్వకపోతే మీరు వదిలేస్తే పక్కోడు కొనాలి తప్ప వేరేగా లేదు ఇక్కడ. ఎందుకు ఇచ్చారా?
600కి చేశాను.
నిజం చెప్పండి అన్న, నిజం చెప్పండి.
600 600.
600. ఇవి ఎంత తీసుకోవచ్చు?
అది 2000 చెప్తున్నాడు, 1200కి అడిగినా ఇవ్వట్లేదు.
2000.
2000 చెప్తున్నాడు.
హెల్త్కి మంచిది అనుకుంటా కదా.
హెల్త్కి మంచిది.
ఈ సంతలో మీరు చూడొచ్చు, వీటిని బిన్నిస్ కందులు అంటారు అనమాట. అంటే కందులకి డబల్ త్రిబుల్ సైజ్ అయితే ఉంటాయి కనుక. బట్ మన ఏరియాలో వీటిని బీన్స్ అని ఎలాగో అమ్ముతారు, బట్ వీళ్ళ బిన్నిస్ కందులు అంటారు. అలాగే ఈ ఏరియాలో మనకు దొరికేటటువంటి అద్భుతమైన వాటిల్లో మరొకటి ఏంటంటే అడ్డపిక్కలు అంటారు అనమాట. షుగర్ కానీ బీపీ కానీ ఉన్నవాళ్ళు వీటిని సూర్ణం కింద చేసుకుని, అంటే పొడి కింద వాటిని వేపేసి పొడి కింద చేసుకుని రెగ్యులర్గా మార్నింగ్ తాగితే వాళ్ళకి చాలా మంచి రిజల్ట్ ఉంటుందని చాలామంది చెప్తూ ఉన్నాను. అలాగే ఇక్కడ నాకు తెలిసిన మా lambasingi గార్డెన్ రిసార్ట్స్ అని చెప్పి ఇక్కడ మనకి lambasingi లో ఉంటుంది. సో మనకి బాబాయ్ దగ్గర ఎప్పుడు కూడా సొంత కొడుకులో చూసుకుంటాడు. సో ఎవరైనా lambasingi వచ్చినప్పుడు ఎవరికైనా రిసార్ట్స్ కావాలన్నా కూడా మన ఛానల్లో ఉన్న వీడియోస్లో కామెంట్ చేయండి. నా నెంబర్ కూడా మన ఛానల్లో అయితే ఉంటుందన్నమాట, డిస్క్రిప్షన్లో ఉంటుంది. మీకు ఎప్పుడైనా lambasingi వచ్చినప్పుడు టూరిస్ట్ ప్లేసుల గురించి కానీ రూమ్స్ గురించి కానీ కావాలంటే కాల్ చేయండి. లైక్ అండ్ సబ్స్క్రైబ్ మర్చిపోవద్దు. నెక్స్ట్ వీడియో బ్లాగ్లో మళ్ళీ కలుద్దాం.